నాగార్జునసాగర్ జలాశయంలో నీటి కుక్కలు వీక్షకులను కనువిందు చేస్తున్నాయి. సాగర్ జలాశయంలో నీటి కుక్కలు దర్శనమిచ్చాయి. అంతరించిపోతున్న అరుదైన జాతి కావటంతో వీటిని సంరక్షించాలి అని పర్యాటకులు, జంతు ప్రేమికులు కోరుతున్నారు. నీటి కుక్కలు చూసేందుకు ముంగీస లాంటి తల, మెడ చూస్తే సీల్ చేప పోలి ఉంటుంది. ఇదో రకమైన క్షీరదం. దీని శాస్త్రీయ నామం హంటర్. పెద్దగా అలికిడి లేని నీటి వనరులు ఉన్న ప్రాంతంలో ఇలా ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ డ్యాం దిగువ భాగంలో ఉన్న VIP శివాలయం, పుష్కర్ ఘాట్ పరిసరాలలో కనువిందు చేస్తున్నాయి. నీటి కుక్కలు తిరుగుతున్న సమయంలో కోతులు కూడా ఉండడంతో నీటి కుక్కలు మరియు కోతులు ఉరుకులు పరుగులు పెట్టాయి. Monkeys versus hunters. Nagarjuna Sagar జలాశయంలో నీటి కుక్కలు వీక్షకులను కనువిందు చేస్తున్నాయి. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ డ్యాం దిగువ భాగంలో ఉన్న VIP శివాలయం, పుష్కర్ ఘాట్ పరిసరాలలో కనువిందు చేస్తున్నాయి. సాగర్ జలాశయంలో నీటి కుక్కలు దర్శనమిచ్చాయి. అంతరించిపోతున్న అరుదైన జాతి కావడంతో వీటిని సంరక్షించాలని పర్యాటకులు, జంతు ప్రేమికులు కోరుతున్నారు. నీటి కుక్కలు తిరుగుతున్న సమయంలో కోతులు కూడా అక్కడికి రావడంతో కోతులు, నీటి కుక్కలు ఉరుకులు పరుగులు పెట్టాయి.
తింటాయి గారు, చేపలు తింటావి. రోజు వస్తున్నాయి ఇక్కడికి.